హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ అవకాశం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మీకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈరోజు ఆరాధన చేయాలి కాబట్టి ఆరాధనలోనికి వెళ్ళే ముందు మనల్ని మనం పరిశీలించుకునుట, పరీక్షించుకునుట ఎంతో ప్రాముఖ్యము. కాబట్టి ఈ కీర్తన భాగాన్ని ధ్యానించే ముందు మనము ప్రార్థన చేసుకొని ఈ కీర్తన భాగాన్ని ధ్యానించుకుందాము. కళ్ళు మూసుకున్నట్లయితే రెండు నిమిషాలు ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవ, దయగలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకున్నాను ప్రభా. అయా, నీ బిడ్డలు నీ మాటలు వినడానికి నీ మందిరానికి ప్రభా నీవే పిలుచుకున్నావని నేను నమ్ముచున్నాను తండ్రి. అయా, నిలబడిన నన్ను నీ సిలువ చాటున మరుగు చేసుకొని ప్రభా, నీ బిడ్డలు ఆశ కలిగి నీ సన్నిధికి వచ్చారని నీకు తెలిసిన తండ్రి, నీ మాటల చేత నీ బిడ్డల హృదయాలను తృప్తిపరచమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. అయా, నీవు మాట్లాడే ప్రతి మాట కూడా నీ బిడ్డలకు నైనా తృప్తిని, నెమ్మదిని, సమాధానము కలుగుజేయలాగా ప్రార్థిస్తున్నాను ప్రభా. బిడ్డలు వినిన మాటలను నా తండ్రి హృదయంలో పదిలపరుచుకుని నా ప్రభా అటు విధంగా నడుచుకునేలాగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి బ్రతిమలు వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మనం ఆరాధన చేయాలి కాబట్టి ఆరాధనకు తగిన హృదయము మనము కలిగి ఉన్నామా లేదా అని ఒకసారి మనలను మనం పరిశీలన చేసుకునుట ఎంతైనా మంచిది. దేవుని బిడ్డలారా చూడండి, ఆరాధన చాలా ప్రాముఖ్యమైనదిగా మనం ఎంచుకోవాలి. ఎందుకంటే ఆరాధన దేవునితోని మనము మాట్లాడుట కాబట్టి దేవుని బిడ్డలారా ఆలోచించండి, ఆరాధన చేసేటప్పుడు మన హృదయము ప్రభుకి అనుకూలంగా ఉన్నదా లేదా అని మనలను మనం పరిశీలించుకొని పరీక్షించుకొని ఆరాధన చేయాలి. కాబట్టి అటువంటి మనస్సు మనం కలిగి ఉన్నామా లేదా అనేది మనం పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే నరుడు బలహీనుడని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. మనం ఏదో ఒక తప్పిదమును బట్టి లోకములు పడిపోతాము, పాపములు పడిపోతాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడైతే మనం పడిపోయామో అన్న ఆలోచన మనము గుర్తుపట్టి వాటన్నిటిని ప్రభు సన్నిధిలో మనం విడిచిపెట్టి మన హృదయమును మార్చుకొని యథార్థమైన హృదయముతో, పరిశుద్ధమైన హృదయముతో ప్రభును మనము ఆరాధించాలి. ఎందుకంటే మనం ఆరాధించే దేవుడు పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధమైన హృదయం కలిగి ప్రభును ఆరాధన చేయాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయాన్ని మనము పరిశీలించుకునుట, పరీక్షించుకునుట ఎంతైనా మంచిది. కాబట్టి వాక్య లేఖనాలు సెలవిచ్చిన విధముగా మనము దేవుణ్ణి ఎలా ఆరాధన చేయాలి, దేవుణ్ణి ఎలా స్తుతించాలి, నా ఆరాధన దేవుడు అంగీకరిస్తాడా అంగీకరించడా అనే ఆలోచన మనము కలిగి ఉండాలి. చూడండి, అబ్రహాము గారు ఆరాధన చేశాడు. ఇస్సాకును బలి ఇచ్చుట ద్వారా అబ్రహాము గారి యొక్క విశ్వాసము ద్వారా దేవునికి ఆరాధన చేశాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే స్టెఫెను కూడా ఆరాధన చేశాడు. రాళ్లతో కొడుతున్న, గుంటలో పడవేసి అతను చంపుతున్నా సరే ప్రభుకి ఆరాధన చేశాడు. అటువంటి విశ్వాసము మనము కలిగి ఉన్నామా లేదా అని మనలను మనం పరిశీలించుకోవాలి. చూడండి, సింహపు బోనులో దానియేలును పడవేసినప్పటికీ కూడా దానియేలు ఏమాత్రము భయపడకుండా దేవునికి ఆరాధన చేశాడు. అటువంటి విశ్వాసము మనము కలిగి ఉన్నామా? చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు కూడా రాజు అయినప్పటికీ కూడా మందసము వీధిలోనికి వస్తుంటే మందసము ఎదుట తన పై వస్త్రము పోయే అంతగా మైమర్చిపోయే దేవునికి ఆరాధన చేశాడు. కాబట్టి అటువంటి విశ్వాసము మనము కలిగి ఈ రోజును ప్రభును ఆరాధించే బిడ్డలుగా మనం ఉన్నామా లేదా అని మన హృదయాన్ని మనము పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. ప్రభునందు దేవుని బిడ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. విశ్వాసము మనము కలిగి ఉన్నాము, కానీ ఒకవేళ క్రియ గనక మనము కలిగి లేకపోతే ప్రియ దేవుని బిడ్డలారా, మన విశ్వాసము వ్యర్థమని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే విశ్వాసంతో కూడిన క్రియ మనము కలిగి ఉండి ప్రభుకు ఆరాధన చేయాలి. దావీదు మహారాజు గారు రాజు అయినప్పటికీ కూడా ఆయన వీధులలో నాట్యం ఆడుతూ పై వస్త్రం పోయే విధముగా మైమర్చిపోయి దేవుణ్ణి ఆరాధించాడు. అటువంటి విశ్వాసము, అటువంటి క్రియ మనము కూడా కనబరిచే బిడ్డలుగా ఉండాలి. ఈరోజు ప్రభుని మనం ఆరాధన చేస్తున్నాము, ఆయన సన్నిధికి మనం పిలువబడ్డాము. ఆయన కన్నుల ఎదుట, ఆయన ఆయన ఎదుట మనము నిలబడి ఎలాంటి హృదయం కలిగి మనం ప్రభును ఆరాధించాలి అనేది మనల్ని మనం పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఇష్టపడుతున్నాడు యథార్థమైన హృదయాన్ని దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఆ యథార్థమైన హృదయం కలిగి మనము ప్రభును ఆరాధించే బిడ్డలుగా మనం ఉండాలి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. అంతేగాని మన హృదయంలో కల్మషం పెట్టుకొని, మన హృదయంలో ఉన్న పాపాన్ని అలాగే పెట్టుకొని మనము ఆరాధన చేస్తే అట్టి ఆరాధన దేవుడు అంగీకరించుడు. కాబట్టి వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. యాభై ఒకటవ కీర్తనలోని దావీదు మహారాజు గారు పశ్చాత్తాప హృదయం కలిగి ప్రభును ఆరాధించాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఆయన సన్నిధికి ఈ రోజు నువ్వు పిలువబడ్డావు. విరిగి నలిగిన హృదయం కలిగి ఆయన సన్నిధికి నీవు వచ్చావు. అటువంటి ఆరాధన నువ్వు చేయాలి. విరిగి నలిగిన హృదయముతో నువ్వు ఆరాధన చేస్తే ప్రభు అలక్ష్యం చేయడు. ప్రభు నీ ఆరాధన అంగీకరించకుండా ఉండడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఎప్పుడైతే విరిగి నలిగిన హృదయం కలిగి ప్రభు సన్నిధిలో నువ్వు ఆరాధన చేస్తావో వెను వెంటనే ప్రభు నీకు సమాధానము దయచేసే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఆయన సన్నిధికి పిలబడిన నువ్వు, నేను, మనందరము కూడా విరిగి నలిగిన హృదయము కలిగి ప్రభును ఆరాధించే బిడ్డలుగా ఉన్నామా? యథార్థమైన హృదయం కలిగి ప్రభును ఆరాధిస్తున్నామా? నిజంగా వాక్యానుసారంగా మనం ఆరాధిస్తున్నామా లేదా అని మనల్ని మనం పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. తప్పేమీ లేదు. ఎందుకంటే నరుడు బలహీనుడని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. మన బలహీనతను బట్టి మనం పడిపోతూనే ఉంటాము. అయినా సరే ప్రభు వాక్యము మనల్ని ధైర్యపరుస్తుంది, ప్రభు వాక్యము మనల్ని భయ బలపరుస్తుంది. కాబట్టి ప్రభు వాక్యము చేత మనము ఆ ప్రభు వాక్యాన్ని అనుసరించి మన హృదయంలో ఉన్న ప్రతి పాపమును ఆయన సన్నిధిలో విసర్జించి మంచి హృదయం కలిగి, పరిశుద్ధమైన హృదయం కలిగి ప్రభు సన్నిధిలో మనము పవిత్రమైన హృదయం కలిగి ప్రభును ఆరాధించాలి. అట్టి ఆరాధన ప్రభు అంగీకరిస్తాడని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి ఈరోజు మనము చదువుకున్న వాక్యాన్ని మనము ధ్యానించుకుంటూ మనము ఆరాధనలోనికి ప్రవేశిద్దాము. ప్రియ దేవుని బిడ్డలారా, చూద్దాము. నూట పంతొమ్మిదవ కీర్తన, నూట పంతొమ్మిదవ కీర్తనలోనే ఒకసారి యాభైవ వచనం మనం చదువుకుందాము.
నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది,
నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది.
నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. చాలమ్మ. యాభై ఆరో వచనం కూడా ఒకసారి చదువమ్మ, అదే అధ్యాయం.
నీ ఉపదేశమును అనుసరించి నడుచుకొనుచున్నాను,
నీ ఉపదేశమును అనుసరించి నడుచుకొనుచున్నాను,
ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది.
ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది. చాలమ్మ. చూడండి దేవుని బిడ్డలారా, ఈ రెండు వచనాలు చాలా జాగ్రత్తగా మనం ఆలోచిస్తే, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నాకు బాధల్లోని నెమ్మది కలిగించినది. దేవుని బిడ్డలారా, వాక్యము మనలను బ్రతికించి ఉన్నదని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. మనకి బాధ కలిగినప్పుడు నెమ్మది, సమాధానము వాక్యమే మనకు సహాయం చేస్తుంది. అయితే మరి మనము బ్రతికింపబడిన మనము, నెమ్మది కలిగిన మనము ఎలా జీవించాలి అని వాక్యలేఖనాలను మనం ఆరాధన ఆధారంగా చేసుకుంటే, నీ ఉపదేశమును అనుసరించి నడుచుకొనుచున్నాను, ఇదే నాకు వరముగా దయచేయబడినది. దేవుని బిడ్డలారా ఆలోచించండి. దేవుని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి, దేవుని యొక్క ఉపదేశమును అనుసరించి నడుచుకోవాలి. ప్రతి నరుడు కూడా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద జీవిస్తున్న ప్రతి మనుషుడు కూడా దేవుని యొక్క ఉపదేశమును అనుసరించి నడుచుకోవాలి, వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. ఎప్పుడైతే మనము వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటామో మనము బ్రతికిపోతాము, మనకి నెమ్మది, సమాధానము. దేవుని బిడ్డలారా ఆలోచించండి. సామెతలు ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలోనే ఒక మాట రాయబడి ఉన్నది, చక్కటి మాట.
నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చుచున్న భయము లేక నెమ్మదిగా నుండును.
చాలమ్మా. దేవుని బిడ్డలారా ఆలోచించండి. నా ఉపదేశమును అంగీకరించి వాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చినను భయము లేక నెమ్మదిగా బ్రతుకును. నా ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. ఈరోజు మనము ఉపదేశమును అనుసరించి మనము నడుచుకుంటున్నామా? వాక్యానుసారంగా మనము నడుచుకుంటున్నామా? దేవుని మాటను మనము విని దేవుని మాటను మన హృదయంలో పెట్టుకొని అట్టి విధంగా ఆ మాటను అనుసరించి మనము నడుచుకునే బిడ్డలుగా ఉన్నామా లేదా అని మన హృదయాన్ని మనము పరిశీలించుకోవాలి. ఈ భూలోకంలో ఎన్నో ఉపదేశములు ఉన్నవి. ఎన్నో ఉపదేశములు ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క ఉపదేశము నిన్ను బ్రతికిస్తుంది, నీ బాధలలో నీకు నెమ్మది దయచేస్తుంది. అంత మాత్రమే కాదు, నిన్ను సురక్షితముగా కూడా కాపాడగలిగేది దేవుని యొక్క ఉపదేశము. దేవుడు నీకు ఏ విధంగా ఉపదేశం చేస్తున్నాడు అనేది నువ్వు ఆలోచన చేయాలి. దేవుని మాట శ్రేష్టమైనదని మనము గుర్తెరిగిన్నాము. ఎన్నోసార్లు సేవకుని ద్వారా దేవుడు తన మాటల ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు, హెచ్చరిస్తూ ఉన్నాడు. నీ విశ్వాసములో జీవం కలిగి ఉండాలని ప్రియ దేవుని బిడ్డలారా సేవకుడు తన వాక్కు ద్వారా ఎన్నోసార్లు చెప్పి ఉన్నాడు. దేవుని బిడ్డలారా ఆలోచించండి. దేవుని యొక్క ఉపదేశమును మనము విని ఆ ఉపదేశమును అంటిపెట్టుకొని ఆ ఉపదేశమును అనుసరించి మనము నడుచుకుంటున్నామా? నడుచుకోము మనం. ఎందుకంటే చూడండి, ఫ్రైడే రోజున హెబ్రీ పత్రికలోనే దేవుని వాక్యానికి దెయ్యములు వణుకుచున్నవని వాక్యలేఖనంలో రాయబడి ఉన్నది. కానీ మనుషులు మాత్రము వణకటం లేదంట. దెయ్యాలేమో దేవుని వాక్యము విని దేవుడు ఒక్కడే అని నమ్మి అవి గడగడా వణుకుచున్నవి, కానీ మనుషులు మాత్రము వణకడం లేదు. ఎందుకు అని మనం ఆలోచన చేయాలి ప్రియ దేవుని బిడ్డలారా. చూడండి, దెయ్యాలకు తెలుసు నిత్య నరకము ఉన్నది, అగ్ని ఆరదు పురుగు చావదని ఆ దెయ్యములకు నిజం తెలుసు. ఎందుకంటే దెయ్యాలు ఒకసారి యేసుక్రీస్తు ప్రభులు వారు నడుచుకుంటూ వస్తుంటే, దావీదు కుమారుడా మాతో నీకేం పని, మా సమయమును ఇంకనూ రాలేదు కదా అని యేసుక్రీస్తు ప్రభులు వారిని ఆ దెయ్యాలు వేడుకుంటాయి. నీ చిత్తమైతే మమ్మలను అదిగో ఆ పందుల గుంపులోనికి పోవులాగునో మాకు ఆజ్ఞాపించు, మేము ఆ పందుల్లోకి వెళ్ళిపోతామని దెయ్యాలు వేడుకున్నాయి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అలాగే వాటికి ఆజ్ఞాపించాడు. ఆ దెయ్యాలు పందుల గుంపులోకి పోయాయి. అవి అక్కడ నుండి పడి చచ్చిపోయినట్లు వాక్య లేఖనాల్లో రాయబడి ఉన్నది. మరి ఈరోజు దేవుని మాటకు మనము వణికే బిడ్డలుగా ఉన్నామా? దేవుని మాటకు మనము భయపడే బిడ్డలుగా ఉన్నామా? ఆలోచన చేయాలి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. ఉపదేశమును మనము వింటున్నాము, దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటున్నాము, దేవుని మాటలు మన హృదయంలో పదిలపరచబడుతున్నాయి. అయినా సరే మనము దేవుని వాక్యానికి వణికే బిడ్డలుగా ఉన్నామా? దేవుని సన్నిధి అంటే మనం వణికే బిడ్డలుగా ఉన్నామా? ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డలారా. చాలా మంది క్రైస్తవులు, చాలా మంది బిడ్డలు విశ్వాస జీవితంలోనే ఫెయిల్ అవ్వడానికి గల కారణాలు ఏంటో తెలుసా? నీ విశ్వాస జీవితంలోనే క్రియ లేకపోవడము ఫస్ట్ది అయితే, ఇంకొకటి దేవుని యందు భయభక్తులు లేకపోవడం వల్ల. ఆ ఏముందిలే, ఒక సండే కదా చర్చికి వెళ్ళకపోతే ఏమవుతుంది, ఒక ఫ్రైడేనే కదా చర్చికి వెళ్ళకపోతే ఏమవుతుంది, ఏమవుతుందో ఏమో మనకు తెలియదు. కానీ సమయం వచ్చినప్పుడు దేవుడు మీకు దాన్ని తప్పక కనబరుస్తాడు. ప్రియపనందు దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఈరోజు నువ్వు ప్రభు సన్నిధి మానేయాలని నువ్వు ఆలోచన చేస్తున్నావా? దేవుని సన్నిధి విడిచిపెట్టి లోకానుసారంగా జీవించాలని ఆలోచన చేస్తున్నావా? నీ ఇష్టం, ఆలోచన చేయి, అలాగే చేయి. దేవుని యొక్క ఉపదేశం ఎప్పుడైతే నువ్వు విసర్జించి లోకానుసారంగా జీవించాలని నువ్వు ఆలోచన చేస్తావో నీకు శ్రమ, వేదన, బాధ, శోధన ప్రతిదీ కూడా నీకు కలుగుతాయి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకనే దేవుడు అంటున్నాడు, నా బిడ్డలు అనబడేవారు ఎవరు కూడా శోధన వేదన పడొద్దని చెప్పేసి అని దేవుడు తన వాక్కు ద్వారా, తన ఉపదేశము ద్వారా మనల్ని హెచ్చరించి మనతో మాట్లాడుతూ దేవుడు మనల్ని మేలు కొలుపుతున్నాడు. చాలా మంది బిడ్డలు అంటారు, దుష్టుడు వల్ల, సాతాను వల్ల మేము త్వరగా చర్చికి రాలేకపోతున్నాము, దుష్టుడు వల్ల అసలు మేము విశ్వాసంలో జీవించలేకపోతున్నాము, దుష్టుడు వల్ల నేను తాగుబోతుగా జీవిస్తున్నాను, దుష్టుడు నన్ను ఈ విధంగా మార్చడం వల్ల నేను లోకానుసారమైన బిడ్డగా జీవిస్తున్నాను, దుష్టుడు వల్ల నేను ధనాపేక్షకు లోనైపోయి అలా జీవిస్తున్నానని అనేక సార్లు మనము సేవకులకు చెప్తాము, దేవునికి కూడా ప్రార్థన చేస్తాము. ప్రభువా, ఈ శోధన ఈ దుష్టుడి వల్ల మాకు కలిగిందయ్యా అని మనము చెప్తాం. కానీ ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఒక విషయం ఆలోచించాలి. యేసుక్రీస్తు ప్రభులు వారు అంటున్నారు, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరముల కిందట యేసయ్య చిందించిన రక్తము, ఆ కల్వరి శిలువలో చిందించిన రక్తము చేత శత్రువైన సాతానును, అపవాదిని ఆయన తలను చితక కొట్టాడు అని యేసయ్య వాక్యలేఖనాలు స్పష్టంగా సెలవిస్తుంటే మనకు ఇంకా దుష్టుడు మన మీద ఏం పని చేస్తాడో ఆలోచించండి. యేసయ్య శ్రమ ద్వారా, యేసయ్య పడిన కష్టము ద్వారా, యేసయ్య కార్చిన రక్తము ద్వారా ఆ అపవాదిని తల కింద చితక కొట్టి మరణమా నీ ముళ్ళెక్కడా అని ఆ మరణంను జయించి తిరిగి లేచి పునరుద్ధానుడైన యేసయ్య మనకు తోడుంటే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దుష్టుడు మనల్ని ఏం చేస్తాడు, దెయ్యం మనల్ని ఏం చేస్తాడు ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డలారా. ఒకసారి దేవుడు అంటున్నాడు తన వాక్కు ద్వారా, నీ కనుగుడ్డును ముడితే నన్ను ముట్టినట్లే అని దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి అపవాది నీ దరిదాపులకు ఎలా వస్తాడు, నిన్ను ముట్టడానికి ఎలా వస్తాడు? ఎందుకంటే నీ చుట్టూ దేవుని అగ్ని కంచె ఉంటుంది. దేవుని వాక్యము, దేవుని మాటలు ఎప్పుడైతే నీ హృదయంలో ఉంటాయో నీ ఎదుట దెయ్యం కూడా గడగడలాడాల్సిందే. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. మరి నువ్వు దేవుని సన్నిధికి ఎందుకు నిర్లక్ష్యపడుతున్నావు, ఎందుకు నిర్లక్ష్యం అనే ఆలోచన కలుగుతుంది అనేది మనం ఆలోచన చేయాలి. దేవుని బిడ్డలారా ఆలోచించండి. నిర్లక్ష్యం అనేది మన హృదయంలో ఉంది, అశ్రద్ధ అనేది మన హృదయంలో ఉంది, లేజినెస్ అనేది మన హృదయంలో ఉంది. దేవుని బిడ్డలారా, వాక్యానికి గనక మనము భయపడే బిడ్డలమైతే, ఉపదేశమును అనుసరించి నడుచుకునే బిడ్డలమైతే, సరిగ్గా దేవుని మందిరానికి క్రమంగా నేను పాటించాలి. ప్రతి ఆదివారం ప్రభు సన్నిధిలో నేను కనబడాలి, ప్రతి శుక్రవారం ప్రభు సన్నిధిలో నేను కనబడాలి, దేవుని వాక్యానుసారంగా నేను జీవించాలి, దేవుని వాక్యాన్ని అంటిపెట్టుకుని నేను బ్రతకాలి అనే ఒక భయము నీలో ఉంటది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని సన్నిధికి పిలువబడేది మన శరీరాన్ని బలపరచుకోవడానికి కాదు, మన ఆత్మీయ జీవితాన్ని బలపరచుకోవడానికి ప్రభు సన్నిధికి మనం పిలువబడుతున్నాము. మరి మన ఆత్మీయ జీవితము బలపడాలంటే, మన ఆత్మీయ జీవితంలో మనము ఎదగాలి అంటే దేవుని యొక్క మాటలు మన హృదయంలో ఉండాలి, ఉపదేశములు మనము అనుసరించి నడుచుకోవాలి. అప్పుడే మనము బ్రతుకుతాము, మనకు బాధలలో కూడా నెమ్మది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది, దేవుని యొక్క ఉపదేశమును ఎప్పుడైతే మనము అనుసరించి నడుచుకుంటామో అప్పుడు మనము దేవుని వాక్యానికి భయపడే బిడ్డలుగా ఉంటాము. దేవుని సమయ దేవుని సన్నిధికి సమయానికి వస్తాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా లోకానికి మనము అవకాశం ఇయ్యము. ప్రభునందు దేవుని బిడ్డలారా ఆలోచించండి. దేవుని వాక్యానికి భయపడే బిడ్డలో ఎప్పుడైనా సరే చూడండి, ప్రభు సన్నిధికి రావాలన్నా, ఆయన సన్నిధిలో కనపడాలన్నా వేగరమే వేగరమే వచ్చి ప్రభు సన్నిధిలో మొరపెట్టే బిడ్డలుగా ఉంటారు. దేవుని బిడ్డలారా ఆలోచించండి. దేవుని యొక్క మాటలు మన హృదయంలో ఉండాలి. దేవుని వాక్యానికి మనము లోబడి జీవించాలి. ఆయన ఉపదేశమును మనము అనుసరించి నడుచుకోవాలి. వాక్య లేఖనాలు మనకు అవే సెలవిస్తున్నాయి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కీర్తనలో చెప్పిన విధముగా నా ఉపదేశమును అనుసరించి, సామెతలు ఒకటో అధ్యాయము, నా ఉపదేశమును అంగీకరించి సురక్షితముగా నివసించుము, వాడు కీడు వచ్చినను భయము లేక నెమ్మదిగా ఉండును. అదే సామెతల్లోనే చూడండి, రెండవ అధ్యాయం మొదటి వచనము, నా కుమారుడా నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకొనుము, నీకు ఏ భయమును సంభవించదు. సామెతలు మూడు మొదటి వచనము, నా కుమారుడా నా ఉపదేశమును మరవకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, దేవుడు నా కుమారుడా, నా కుమారుడా, నా బోధ నువ్వు అంగీకరించి నా బోధను అనుసరించి నువ్వు నడుచుకో అని దేవుడు చెప్తున్నాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఐదో సామెతలు ఐదో అధ్యాయం మొదటి వచనంలోను కూడా, నా కుమారుడా నా జ్ఞానోపదేశము ఆలకింపము, వివేకము గల నా బోధకు చెవియొగ్గుము అని దేవుడు సెలవిస్తున్నాడు. సామెతలు ఆరో అధ్యాయం మొదటి వచనము, నా కుమారుడా నీ చెలికాని కొరకు పూట పడకము. సామెతలు ఏడవ అధ్యాయం మొదటి వచనము, నా కుమారుడా నా మాట నా మాటను మనసున నుంచుకొనుము, నా ఆజ్ఞలను యొద్ద దాచిపెట్టుకొనుము అని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవుని బిడ్డలారా ఆలోచించండి, దేవుడు సెలవిస్తున్నాడు, నా కుమారుడా, నా కుమారుడా, నా కుమార్తె, నా ఉపదేశమును ఎన్నడూ కూడా నీవు మరవకము, నా ఉపదేశమును నా ఆజ్ఞలను నీ హృదయంలో పదిలపరచుకో, అవి నీకు సురక్షితమును దయచేస్తాయని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. సామెతలు ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయం ముప్పై మూడో వచనము, నా ఉపదేశమును అంగీకరించి నడుచుకుని వాడు సురక్షితముగా నివసించును. ఈరోజు చూడండి ప్రమాదాలు ఎలా సంభవిస్తున్నాయో. అర్ధాంతరంగా ప్రమాదాలు, యవ్వన కాలంలో యవ్వన బిడ్డలు తమ జీవితాలను ముగించుకుంటున్నారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, సురక్షితము లేక అనేక మంది బిడ్డలు వేదన, శోధన, బాధల్లో పడిపోతున్నారు. ఎందుకు వేదన, ఎందుకు శోధన, ఎందుకు బాధ కలుగుతున్నది అంటే దేవుని యొక్క ఉపదేశమును మనము అనుసరించి నడుచుకొనకపోవడం వల్లనే మనకి శ్రమలు కలుగుతున్నాయి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనం అనుకుంటాము, ఫర్ ఎగ్జాంపుల్ నేను నన్నే ఆలోచించుకుంటాను, ప్రభు సన్నిధికి నేను త్వరగా వెళ్ళాలి, ప్రభు సన్నిధికి నేను తొమ్మిది గంటలకే వెళ్ళాలి అనుకున్న నేను, మరి ప్రభు సన్నిధికి తొమ్మిది గంటలకే వెళ్ళాలనుకున్న నేను ఏం చేయాలి? ఎర్లీగా లేగాలి, త్వరగా లేగాలి, ప్రభు సన్నిధిలోకి త్వరగా రావాలి, త్వరగా బ్రష్ చేయాలి, త్వరగా టిఫిన్ చేయాలి, త్వరగా రావాలి ప్రభు సన్నిధికి. అలా రాకుండా లేజినెస్ కలిగి నేనే ఎనిమిది గంటల దాకా పడుకొని ఎనిమిదిన్నరకు లేచి తొమ్మిదిన్నరకు నేను ప్రభు సన్నిధికి వస్తే, ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి, ప్రాబ్లం అనేది ఎక్కడుంది? నా హృదయంలో ఉన్నది. ఎందుకంటే దుష్టుడు కాదు, దుష్టుడు మనల్ని ఏం చేయలేడు వాడు. మనము త్వరగా వెళ్ళాలంటే ప్రభు సన్నిధికి త్వరగా వెళ్తాం. ఒకవేళ ఫ్రైడే మనం చర్చికి వెళ్ళాలని రెడీ అవుతాము, ఫ్రైడే చర్చికి రావాలని ఆలోచిస్తాము. ఆ వెంటనే మనకేదో పని పడిద్ది, ఎక్కడికో వెళ్ళాలనుకుంటాం. అది దుష్టుడు చేసింది కాదు పని, అది దుష్టుడు తలపెట్టింది కాదు. నీ హృదయంలో నేను ఆ పనికి వెళ్ళొద్దు, నాకు ఆ డబ్బు నాకు అవసరం లేదు అనుకుంటే నువ్వు ప్రభు సన్నిధికి వస్తావు. లేదు నాకు ఆ డబ్బే కావాలి, నాకు ఆ పనే కావాలనుకుంటే నువ్వే వెళ్ళిపోతావు. దాంట్లో దుష్టుడు ప్రమేయం ఏముంటుంది? నీ ఆలోచన విధానము, నీ జీవిత విధానము, నీ జీవితాన్ని నువ్వు మార్చుకోవాలి. ప్రభు సన్నిధిలో నేను కనబడాలి, ఫ్రైడే రోజు ప్రభు సన్నిధిలో నేను కనబడాలి, దేవుని వాక్యము నేను వినాలి, దేవుని వాక్యానికి నేను లోబడి జీవించాలి అనే ఆలోచన అనేది నీలో కలగాలి. పాపం చేయాలన్నా పాపము చేయకూడదన్నా ప్రతిదీ కూడా మన హృదయంలోనే పుట్టింది. ప్రభునందు దేవుని బిడ్డలారా ఆలోచించండి. అందుకనే మొట్టమొదటిసారి దేవుడు చెప్పాడు, ఎప్పుడైతే ఆ పండు నువ్వు తింటావో మంచి చెడులను నువ్వు ఎరిగి ఉంటావు అని వాక్య లేఖనాలు సెలవిచ్చాయి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మంచేదో చెడేదో ప్రభు మనకు తెలియచేశాడు. మనలను పాపం నుంచి విడిపించాడు. దుష్టుడు మన దగ్గరకు రాకుండా వాడి తలను చితక్కొట్టి కల్వరి సిలువలో ప్రభు దానిని జయించి తిరిగి లేచాడు. ఆయన బిడ్డలమైన మనం కూడా దుష్టును జయించే బిడ్డలుగా ఉండాలి. కాబట్టి మనము ప్రభుకి ఎలా ఉండాలి? మన హృదయాన్ని సమర్పించుకొని ప్రభు సన్నిధిలో దేవుని యొక్క మాటలను అనుసరించి నడుచుకునే బిడ్డలుగా ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఈరోజు దేవుని మందిరానికి రావాలని నేను అనుకున్నాను, ప్రభు సన్నిధికి వచ్చాను. లేదు, ఈరోజు నాకు ఏదో అర్జెంట్ పని ఉంది, నేను డ్యూటీకి వెళ్ళాలి, నేను డబుల్ డ్యూటీ ఉంది, నాకు శాలరీ ఎక్కువ వస్తుందని నేను అనుకుంటే నేను దానికి వెళ్ళిపోతే నేను దేనికి ప్రిఫరెన్స్ ఇచ్చినట్లు, దేనికి ప్రిఫరెన్స్ ఇచ్చానని మీరు ఆలోచన చేయాలంటే ఆ రెండు కూడా నా హృదయంలోనే ఉన్నవి. ప్రభు యొద్దకు నేను రావాలంటే నేను రాగలను, డ్యూటీకి వెళ్ళాలంటే డ్యూటీకి వెళ్ళగలను. కానీ మనము దేనిని అనుసరించి నడుచుకుంటున్నాము అనేది ఆలోచన చేయాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ప్రమాదం నుంచి తప్పించబడాలన్నా, బాధల్లో నుంచి తప్పించబడాలన్నా, శోధన నుంచి నువ్వు తప్పించబడాలన్నా దేవుని యొక్క ఉపదేశమును మనము అనుసరించి నడుచుకోవాలి. ఎప్పుడైతే దేవుని యొక్క ఉపదేశమును మనము అనుసరించి నడుచుకుంటామో ప్రతిదీ కూడా మనము తప్పించబడతాము. అందుకే సామెతలో చెప్తున్నాడు, సామెతలు అదే మాట, నా మా నా ఉపదేశమును అంగీకరించి నడుచుకుని నెడల సురక్షితముగా ఉంటావు. అపాయము నీ యొద్దకు రాదు, శోధన నీ యొద్దకు రాదు, బాధ రాదు, వేదన రాదు, ఎటువంటి అనారోగ్యం కూడా నిన్ను సమీపించదని ప్రభు సెలవిస్తున్నాడు. సురక్షితముగా ఉండే ఆ భరోసా ఎవరు మనకి ఇవ్వగలరో ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఈ లోకంలో ఏ మనుషుడు కూడా నువ్వు సురక్షితంగా జీవిస్తావని భరోసా ఇయ్యడు, నువ్వు ఆరోగ్యంగా ఉన్నావని భరోసా ఇవ్వడు. కానీ జీవం గల యేసయ్య, జీవం గల దేవుడు ఏమంటున్నాడో తెలుసా? నా మాటలను అంగీకరించి, నా ఉపదేశమును అంగీకరించి దాని విధంగా నువ్వు నడుచుకుంటే నువ్వు సురక్షితంగా ఉంటావు అని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. అదే నూట పంతొమ్మిదో వచనంలో చూడండి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యము సెలవిస్తుంది, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నాకు బాధల్లోని నాకు నెమ్మది కలిగించుచున్నది. మనకి నెమ్మది బ్రతకటం అనేది దేవుని వాక్యం ద్వారా కలుగుతుంది. దేవుని బిడ్డలారా ఆలోచించండి. దేవుని వాక్యం గనక మనకు లేకపోతే, దేవుని వాక్యమే గనక మన హృదయంలో లేకపోతే మన జీవితాలు ఏమైపోయాయో ఆలోచించండి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఏ మనుషుడు కూడా దుష్టుని చేతికి అప్పగింపబడకూడదు, లోకంలో జీవించకూడదు, పాపంలో జీవించకూడదు, ఆ నిత్య నరకాగ్నిలో పడిపోకూడదనే ప్రభు గుర్తెరిగి ముందుగా మనల్ని పాపము నుండి తప్పించి తన వాక్కును మనకు అనుగ్రహించి ప్రభు తన ఉపదేశము చేత మనల్ని నడిపిస్తున్నాడు, తన వాక్కు చేత మనల్ని నడిపిస్తున్నాడు. ప్రతినిత్యము ఆయన సన్నిధిలోనే మన ఆత్మీయ జీవితాన్ని మనం బలపరుచుకునే బిడ్డలుగా ఉండాలి. కానీ మనం వాక్యాన్ని విసర్జించే బిడ్డలుగా ఉండకూడదు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచన చేయాలి. ఎప్పుడైతే మనము వాక్యాన్ని విసర్జిస్తామో లోకానుసారంగా మనం జీవిస్తాము, లోకానికే ప్రిఫరెన్స్ ఇస్తాము, లోకం వెంబడి వెళ్తాము.
మన ఆలోచన చొప్పున మనం నడుచుకుంటాము. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, మీ ఆలోచనలు వేరు, నా ఆలోచనలు వేరు, మీ తలంపులు వేరు, నా తలంపులు వేరు అని ప్రభు సెలవిస్తున్నాడు. అయితే మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలంటే దేవుడు మనతో ఏదైతే మాట్లాడుతున్నాడో ఆ మాట్లాడిన మాటలకు మనము లోబడి జీవించాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, దేవుడు సంసోను దర్శించాడు, దేవుడు సంసోన్తో మాట్లాడాడు. అయినా సరే దేవుడు సంసోను ఏం చేశాడు? దేవుని మాటను తృణీకరించాడు. దెలీలా మాయలో పడిపోయాడు, లోకంలో పడిపోయాడు. అలాగే దావీదు కూడా చూడండి, దావీదు నా హృదయానుసారుడని దేవుడు సెలవిచ్చాడు. దావీదు ఏం చేశాడు? బత్షెబ మాయలో పడిపోయి దేవుని మాటను తృణీకరించాడు. సౌలు రాజు కూడా చూడండి, నువ్వు యుద్ధము చెయ్యి, నువ్వు గెలుస్తావు, వాటన్నిటిని చంపేసిరా అంటే బలిష్టమైన తెచ్చాడు. అంటే దేవుని మాటను తిరస్కరించాడు. నా ప్రియ దేవుని బిడ్డ చూడండి, మోషే అక్క మిర్యామి కూడా దేవుని మాటను తిరస్కరించడం చేత కుష్టి రోగముతోని ఉన్నది. అలాగే బిలాము కూడా దేవుని మాటను తృణీకరించాడు. గాడిద ద్వారా సమాధానము చెప్పబడింది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ప్రభు వాక్యాన్ని తిరస్కరించే బిడ్డలుగా ఉన్నామా? ప్రభు వాక్యాన్ని మనము వ్యతిరేకించే బిడ్డలుగా ఉన్నామా? ప్రభు వాక్యాన్ని మనము విడిచిపెట్టే బిడ్డలుగా ఉన్నామా? ఆలోచన చేయాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆయుష్ కాలము బహు కొద్దిగా ఉన్నదని గుర్తెరిగి ప్రభు సన్నిధిలో మనము సమయమును పోనీక ప్రభు మాటలు మన హృదయంలో పెట్టుకొని అటు మాటలను అనుసుకుని అనుసరించి నడుచుకునే బిడ్డలుగా మనము ప్రభు దృష్టికి కనబడాలి. యథార్థమైన హృదయం కలిగి మనం ప్రభు సన్నిధిలో ఆరాధన చేయాలి. కానీ మన హృదయంలో వాక్యము లేకుండా, మన హృదయంలోని దేవుని మాటలు లేకుండా మనము ఆరాధన చేయలేము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు సన్నిధికి నువ్వు నేను మనందరము పిలువబడ్డాము. దేనికి పిలువబడ్డాము అని ఆలోచన చేయాలి. ప్రభు సన్నిధిలోనే ఆయన మాటను అనుసరించి నడుచుకునే బిడ్డలుగా ఉండాలి. మన పిల్లలకు మనం చెప్తాము, అరే నా మాట విను, జాగ్రత్తగా చదువుకో, ఫ్యూచర్లో నువ్వు బాగుపడతావు, మంచిగా ఉద్యోగం సంపాదించుకుంటావని. తల్లిదండ్రులు ఎందుకు పిల్లల్ని గద్దిస్తారు అంటే, తల్లిదండ్రుల మాట పిల్లలు విని పిల్లలు లోబడినట్లయితే వాళ్ళ జీవితం చక్కగా ఉంటది. దేవుడు కూడా అదే సెలవిస్తున్నాడు. దేవుని మాట మనము విని చక్కగా ఆయన ఉపదేశమును మనము అనుసరించి బుద్ధిగా నేర్చుకొని ఆయన సన్నిధిలోనే ఆయన మాటకి గనక మనము లోబడి ఉంటే మనము నిత్య జీవంలోనికి మనము ప్రవేశించే బిడ్డలుగా ఉంటాము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనకు తెలియదు, మనము ఆలోచించాలి. దేవుని వాక్యము మనల్ని ఎలా నడిపిస్తుంది, మనము నిత్య జీవానికి చేరుకుంటామా చేరుకోమా అనేది మన హృదయంలో మనం ఉంచుకొని మన జీవితం ఎలా ఉన్నది, మనం ఎలా జీవిస్తున్నాము, నా ఆలోచనలు ఎలా ఉన్నవి, నా తలంపులు ఎలా ఉన్నవి, నా క్రియలు ఎలా ఉన్నవి అని దేవుని వాక్యము నిన్ను హెచ్చరిస్తూ ఉంటుంది. ఆ విషయం మనకు తెలుసు, మన హృదయానికి తెలుసు. మనం పాపం చేయాలని మనం వెళ్ళినప్పుడు దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. నా కుమారుడా, ఎందుకు పాపం జోలికి వెళ్తావు? నా కుమార్తె, ఎందుకు నువ్వు పాపం జోలికి వెళ్తావు? నా కుమారుడా, ఎందుకు నువ్వు సమయాన్ని వ్యర్థంగా వ్యర్థపరుస్తున్నావు అని దేవుని వాక్యం నిన్ను హెచ్చరిస్తుంది. ప్రార్థన చేసుకో, నీ జీవితానికి మంచిది. ప్రార్థనలో గడుపు, దేవునిలో గడుపు, సహవాసంలో గడుపు, దేవుని మందిరంలో నువ్వు గడుపు అని దేవుని వాక్యము నిన్ను హెచ్చరించి నీతో మాట్లాడుతున్నప్పుడు దేవుని మాటలకు గనక మనము చెవియొగ్గకుండా లోకానుసారమైన తలంపులకు గనక మనము చెవియొగ్గినట్లయితే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, నశించిపోయేది మనమే. ప్రభు అంటున్నాడు, ఏ ఆత్మ కూడా నశించడం నాకు ఇష్టం లేదు అని ప్రభు వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి ఈరోజు దేవుని మాటలు వినిన మనము ప్రభు సన్నిధిలో సమయాన్ని గడిపే బిడ్డలుగా ఉండాలి. ప్రభు యొక్క మాటకు మనము చెవియొగ్గే బిడ్డలుగా ఉండాలి. ప్రభు మాటకు మాత్రమే మనము శిరస వహించాలి. ఎందుకంటే ప్రభు మాట మాత్రమే శ్రేష్టమైనది. ఈ లోకంలో ఉన్నది ఏది కూడా శ్రేష్టమైనది కాదని వాక్య లేఖనాలు సెలవిస్తున్నది. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. ఒకవేళ మనుషులు నీకు భరోసా ఇవ్వచ్చు, అది కొద్ది రోజులు మాత్రమే ఉంటది. మనుషులు ఒకవేళ నీకు డబ్బు ఇవ్వచ్చు, అది కొద్ది రోజులు మాత్రమే ఉంటది. ఏది కూడా శాశ్వతమైనది కాదు. కానీ శాశ్వతమైనది దేవుని యొక్క మాట. ఆ మాట నీ హృదయంలో నిలిచి ఉంటే ఆ శాశ్వతమైన ఆ మాటే నిన్ను పరలోకమునకు చేర్చగలదు. దేవుని యొక్క ఉపదేశం మాత్రమే నిన్ను బ్రతికించగలదు. దేవుని యొక్క ఉపదేశము మాత్రమే బాధలలో నీకు నెమ్మదినివ్వగలదు. దేవుని యొక్క ఉపదేశము మాత్రమే నీకు సమాధానం ఇవ్వగలదని దానిని నువ్వు గుర్తుపట్టాలి. ఈరోజు ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనము వాక్యాన్ని కనుక విసర్జిస్తే, వాక్యాన్ని కనుక మనము త్రోసిపుచ్చినట్లయితే అనేకమైన శ్రమలలో మనమే పడిపోతాము, మనకై మనమే పడిపోతాము. దేవుని బిడ్డలారా ఆలోచించండి. ఒకసారి ఆలోచన చేసి మనము ఆరాధన చేయాలి. ఈరోజు ఆరాధన చేయడానికి మన హృదయము అనుకూలంగా ఉన్నదా లేదా, ప్రభు వాక్యము నా హృదయంలో ఉన్నదా లేదా, దేవుని యొక్క ఉపదేశము నా హృదయంలో ఉన్నదా లేదా. చూడండి, దెయ్యాలు దేవుని వాక్యానికి గడగడలాడుతున్నాయే, దెయ్యాలు పడిపో భయపడుతున్నాయే, మనుషునుడైన నేను దేవుడు నా కొరకు కల్వరి శిలువలో రక్తం కార్చాడు అన్న సత్యాన్ని మనము గుర్తెరిగి ఈరోజు ప్రభుకి మనము భయభక్తులు కలిగి భయపడుతూ ప్రభు సన్నిధిలో ప్రభు ఎదుట మనము కనబడుతూ అటువంటి ఆరాధన చేసే బిడ్డలుగా ఉండాలి. దేవుని బిడ్డలారా ఆలోచించండి. మనము దేవుని వాక్యాన్ని ఎన్నడూ కూడా తిరస్కరించే బిడ్డలుగా ఉండకూడదని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి మన ఆత్మీయ జీవితము ఎలా ఉన్నదో అని మనల్ని మనమే పరిశీలించుకోవాలి, మనల్ని మనమే పరీక్షించుకోవాలి. దావీదు తప్పు చేసినప్పుడు, ప్రవక్త ద్వారా హెచ్చరింపబడినప్పుడు దావీదు ఆలోచించాడు, అవును కదా, దేవుని వాక్యానికి నేను విరోధంగా నడిచాను, దేవుని అడిగితే దేవుడు నాకు ఇచ్చేవాడే కదా, నేను దేవుని దగ్గర ప్రార్థన చేయకుండా, దేవుని దగ్గర మొరపెట్టకుండా నా ఇష్టానుసారంగా నేను చేసిన తప్పుకి అని దావీదు ఆలోచించుకొని యాభై ఒకటో కీర్తనలో ఎంత పశ్చాత్తాప పడతాడో ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణించయ్యా, ఈ ఒక్కసారి నీ కృప చొప్పున నన్ను కరుణించయ్యా, ఇక ఎన్నడూ కూడా నేను పాపము చేయనయ్యా, నీ వాత్సల్యము బాహుల్యము చొప్పున నా అతిక్రమములు తుడిచివేయి దేవా, నా అతిక్రమం ఏంటో నాకు తెలుసున్నదయ్యా, నా పాపం ఏంటో నాకు తెలిసిందయ్యా అని దావీదు పశ్చాత్తాపడిన విధంగా ఈరోజు ఆయన సన్నిధికి పిలబడిన నువ్వు నేను మనందరము కూడా ఆయన రక్తము చేత కడగబడిన మనము కూడా అటువంటి హృదయము కలిగి, అవును ప్రభువా, నా అవిధేయత వలన, నా నిర్లక్ష్యము వలన ప్రభువా నిన్ను నేను దూరపరచుకుంటున్నానేమో, నీ సన్నిధిని దూరపరచుకుంటున్నానేమో, నీ సమయాన్ని నేను హెచ్చించలేకపోతున్నానేమో ప్రభువా, నీ సన్నిధిలో ప్రార్థించలేకపోతున్నానేమో, కన్నీరు కార్చలేకపోతున్నామేమో ప్రభువా అని చెప్పేసి అని ఈరోజు మన హృదయాన్ని మనము పరిశీలించుకొని పరీక్షించుకొని ప్రభు సన్నిధిలో మనము ప్రార్థన చేసే బిడ్డలుగా ఉందాము. దేవుని బిడ్డలారా, ఇటు వాక్యము ప్రభు మన విడికినిలో దీవించి ఆశీర్వదించును గాక.